Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తమును సాధ్యమని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితములో రక్షణ మొదలుకొని ఈ లోకములో దేవుని పరిశుద్ధ ప్రయాణములో ఎన్ని శ్రమలు వచ్చినా నీవు నిలువబడితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇష్ట ప్రకారం బ్రతికితే కాదు, దేవునికి ఇష్టముగా మీరు బ్రతుకుచు ఊహించినటువంటి కార్యములు రుచి చూచేటువంటి జీవితాన్ని దేవుడు నేను ఇస్తాను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. మీరు అనుకోవచ్చు, ఇది ఎలా సాధ్యము, ఇది అసలు అసాధ్యమైనటువంటిదే, ఇది జరగదే అని ఒకవేళ నీవు అనుకుంటూ ఉంటే, ఈరోజు నీ జీవితంలో ఏది కష్టమని, ఇది కాదు అని నీవు అనుకుంటూ ఉంటే, నీకు అసాధ్యమైనది నీ దేవునికి సాధ్యము, యేసయ్యకు సాధ్యము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు కార్యము చేయగలరు. విశ్వాసముతో, నమ్మకముతో, నిరీక్షణ కలిగి, పరిశుద్ధత కలిగి ఆయనను వెంబడించండి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యమును వెంబడించండి. ఆయన తప్పక మీ కార్యమును నెరవేరుస్తారు. మనుషులకు అసాధ్యమే నువ్వు ఆలోచించేది కరెక్టే, ఇది జరగదని నువ్వు అనుకుంటున్నావు కరెక్టే, కానీ అది దేవునికి ఇష్టమైతే, దేవుడు నీ జీవితంలో చేయాలని ఆయన చిత్తములో ఉంటే తప్పకుండా ఆయన కార్యాన్ని నెరవేరుస్తారు. ఇదే నమ్మకంతో ఉన్నట్లయితే ప్రభువారి వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అది అనారోగ్య సమస్య, ఆర్థికపరమైన సమస్య, ఎటువంటి సమస్య నీ జీవితంలో, నీ కుటుంబంలో, ఉద్యోగ సమస్య, మ్యారేజ్ సమస్య, ఎన్ని పరిస్థితులు ఉన్నాయో ఇది కాదు అని నువ్వు అనుకుంటూ ఉంటే ప్రియ దేవుని బిడ్డ, ఆయన క్షణములలో చేయగలరు. విశ్వాసముంచు, ప్రార్థనలో ఏకీభవించు. నీ కొరకు ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అసాధ్యమైనటువంటి కార్యములు చేసే మా గొప్ప దేవ, గంభీరుడా, నీకు వందనములు. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి మా దైవమా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నాయన, ఇది అవుతుందో లేదో అని, ఇది అసాధ్యమని అయ్యా ఎవరైతే భావిస్తూ ఉన్నారో సహాయము చేయండి, రక్షణను వారికి దయచేయండి ప్రభువా, రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ఆ కార్యమును చేసి వారి హృదయములో ఉన్న మంచి కార్యమును జరిగించి ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఈ దినకాలమునైనా ప్రభువా బిడ్డల జీవితములలో నాయన అసాధ్యమైన కార్యమును జరిగించి మీరే మహిమ పొందుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా ఈ బిడ్డలను దీవించండి నాయన. అయ్యా మీ పరిశుద్ధమైనటువంటి లేఖనాలను అయ్యా చక్కగా వినుచు, వాగ్దానాలను వినుచు, ఉదయకాల సమయంలో నీ పాదముల చెంత చేరి ప్రార్థనలో ఏకీభవించి ఈ బిడ్డలను నాయన ప్రతి బిడ్డను ఆశీర్వదించి మహిమ పొందమని, కార్యములు సఫలపరచమని, ఆశ్చర్యరీతిగా జరిగించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు ప్రభువు శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు కూడా తెలియపరచండి. మీరు ప్రార్థన చేసుకుంటూ తప్పక మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు సహాయం చేస్తారు, కార్యాలు చేస్తారు. నమ్మకంగా విశ్వాసంగా ఉండండి ప్రియ దేవుని బిడ్డారా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.